పోలవరం కట్టక ముందే ఉత్తరాంధ్రకు నీళ్లిస్తాం. పురుషోత్తపట్నం పుష్కర ఎత్తిపోతలను ఉపయోగించుకుంటాం. 800 కోట్లు ఖర్చు చేస్తే 2.2 లక్షల ఎకరాలకు నీరందుతుంది. విశాఖ ఉక్కును రక్షించుకోవడంపై మా ఆలోచనంతా. అనకాపల్లి జిల్లా పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొత్తం మీద తిరుగుతూ ఉన్నారు.
అయితే పోలవరం కట్టక ముందే మరి ఉత్తరాంధ్రకి ఎట్లా నీళ్ళు అందిస్తాం అంటే ఎట్లా నీళ్ళు అందిస్తామని చెప్పి చెప్తా ఉన్నా అంటే తర్వాత వేరే ప్రాజెక్టుని అక్కడ తీసుకొస్తామని చెప్తా ఉన్నాడు. అయితే ఎందుకు అనంటే ఇక్కడ పోలవరం పూర్తి కావడానికి 4 సంవత్సరాల సమయం పట్టేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇప్పుడే నిపుణుల బృందం చెప్పేసింది. ఇప్పటికే అంతర్జాతీయ నిపుణుల బృందం అక్కడికి వచ్చి పరిశీలించింది. తర్వాత నలుగురు బృంద సభ్యులతో కలిగినటువంటి బృందం అక్కడ పర్యటించింది. మొత్తం కూడా అక్కడ చాలా విషయాలు, తర్వాత చాలా సూచనలు చేసింది. ఎలా ఉండాలి, ఏం కథ, దానిపైన సూచనలు చేసింది. ఈ నేపథ్యంలో మేము 4 సంవత్సరాల వరకు నీళ్లు లేకుండా ఎలా ఉంటారు, కాబట్టి ఉత్తరాంధ్రకు ఒక ప్రత్యామ్నాయంగా ఇంకొక ప్రాజెక్టు ద్వారా నీళ్లు అందిస్తామనేటువంటి మాటను చంద్రబాబు చెప్తా ఉన్నారు. పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యే వరకు పురుషోత్తంపట్నం పుష్కర ఎత్తిపోతల పథకాలతో 2500 క్యూసెక్కుల గోదావరి నీళ్లను ఉత్తరాంధ్రకు తీసుకొస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. ఇక 2021 జూన్ నాటికే పోలవరం నీళ్లు ఇవ్వాల్సి ఉండగా గత ప్రభుత్వ అసమర్థతతో ఎప్పుడొస్తాయో చెప్పలేని పరిస్థితికి తీసుకొచ్చిందని మండిపడ్డారు. అనకాపల్లి జిల్లాలో ఉత్తరాంధ్ర పర్యటన ప్రారంభించామని, తమకు ఎక్కువ ఓట్లు వేసిన ప్రజలు రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పారు. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పూర్తి చేస్తే ఈ ప్రాంతానికి గోదావరి నీళ్లు వస్తాయని చెప్పేసి చంద్రబాబు చెప్పిండ్రు.